ప్రభాస్ని చాలామంది ముద్దుగా ప్రభాస్ రాజు అని పిలుచుకుంటారు. ఆయన పర్సనల్ విషయాలు కొన్ని వింటుంటే రాజే కదా అనిపిస్తుంది. ప్రభాస్ ఖాళీ దొరికినప్పుడల్లా ఇటలీ వెళ్ళి కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుని వస్తారు. అక్కడ ఇల్లు తీసుకున్నారు. తాను తనతో పాటు కొందరు జనాలను అక్కడికి తీసుకెళ్లి గడిపి మళ్ళీ రావడానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుందని తెలుస్తుంది. ఎక్కువగా స్పెషల్ ఫ్లైట్లు వాడడం, ఇతర ఖర్చులు భారీగా ఉంటాయి. అలాగే ఇంటికి ఎవరైనా పిలిస్తే టిఫిన్ కింద ఎవరైనా ఒక రకం పెడతారు, రెండు రకాలు పెడతారు. కానీ ప్రభాస్ స్టైల్ అట్లా కాదంట. దోశ తింటా అంటే అందులో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు టేబుల్ మీదకి వస్తాయట. తింటూ ఉంటే అది చల్లారిపోయింది కదా అంటూ పక్క నుంచి మళ్ళీ వేయించి తెప్పిస్తారు. ప్రభాస్ ఆతిథ్యం గురించి ఇప్పటికే కథలు కథలుగా చెప్పుకుంటారు. కానీ గమ్మత్ ఏంటంటే ప్రభాస్ పెద్ద ఫుడ్డీ కాదంట. ఆయన ఏం భీమవరం రాజుల మాదిరిగా రకరకాల టేస్టులు చేయరంట. చాలా సింపుల్గా తోటకూర లేదా ఆకుకూరలు కలిపి ఉప్మా లాంటివి తీసుకుంటారట. విదేశాల్లో ఉంటే క్యాలరీ లెక్క వేసుకుని అక్కడ ఫుడ్ తింటారట. తన ఫారిన్ చెఫ్ కూడా తనే ఇండియా రకాలన్నీ నేర్పించేశారట. పాన్ ఇండియా లెవెల్లో నూరు నూట యాభై కోట్లు తీసుకునే ప్రభాస్ అంతా ఏమనుకుంటారు, ఎంత సంపాదిస్తున్నారు అని. కానీ ప్రభాస్ రెమ్యునరేషన్కి ఆస్తులకి బ్యారేజ్ వేసుకుంటే అస్సలు సంబంధం ఉండదంట. సంపాదించిందంతా తను తన తనతో ఉన్నవారు, తన కుటుంబ సభ్యులు హాయిగా ఉండడానికి, తను చదివిస్తున్నటువంటి చాలామంది ఫీజులు కట్టడానికి, తను విదేశాలు వెళ్ళి రావడానికి ఖర్చు పెడతారని చెప్తున్నారు. మరోపక్క స్టార్ సినిమా అంటే ఆడియన్స్లో ఉండే అంచనాలు తెలిసిందే. ముఖ్యంగా పాన్ ఇండియా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతున్నటువంటి సినిమాల విషయంలో చాలా ఆసక్తిగా ఉంటారు. సినిమా మొదలైనప్పటి నుంచి రిలీజ్ వరకు ప్రతి అప్డేట్ని ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. అయితే కొన్ని ప్రొడక్షన్ స్టార్లు మాత్రం మొదలుపెట్టే ముందే ప్రమోషన్ సంబంధించిన విషయాన్ని ప్లాన్ చేస్తారు. ఎందుకంటే స్టార్ ఫ్యాన్స్ సినిమా రిలీజ్ అప్పుడు దానికి గట్టిగానే అప్డేట్స్ వస్తున్నాయి లేదా అని చూసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో కొన్ని నిర్మాణ సంస్థలు ఇలాంటి ముందే ప్లాన్ చేసుకుంటే మరికొన్ని నిర్మాణ సంస్థలు మాత్రం దీంట్లో ఫెయిల్ అవుతున్నాయి. ముఖ్యంగా బడా సినిమాలు చేస్తున్న స్టార్ కాంబినేషన్ సెట్ చేస్తున్నటువంటి సినిమాలు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ స్టార్ ఫ్యాన్స్ని తీవ్రంగా హర్ట్ చేస్తుంది. ఈ ప్రొడక్షన్లో సినిమాలు మంచి కాంబినేషన్లో సెట్ చేసుకుంటున్నారు, కానీ వాటి అప్డేట్స్ మాత్రం గాలికి వదిలేస్తున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజాసాబ్ మొదలై దాదాపు రెండేళ్లుగా వస్తుంది. సినిమా నుంచి ఇప్పటివరకు ప్రభాస్ మోషన్ పోస్టర్ తప్ప మరో కంటెంట్ రాలేదు. మరోపక్క మారుతి ఎక్కడ కనిపించినా సరే రాజాసాబ్ అప్డేట్స్ అంటూ అతను కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు. మరి డైరెక్టర్కి ఈ ప్రాజెక్ట్ ఎక్కడ దాకా వచ్చిందని క్లారిటీ లేకపోతే ఎలా అనుకుంటున్నారు rebel star fans. Rajasab update అడిగితే వస్తుంది వస్తుందని ఊరించడమే తప్ప అసలు ప్రొడక్షన్ హౌస్ నుంచి ఏ రకమైన స్పందన ఉండట్లేదు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సినిమాలకి ఇలా జరుగుతుందని చర్చించాల్సిన విషయం. ఫ్యాషనేట్ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సినిమాల ఫలితాలకు సంబంధం లేకుండా భారీ ప్రాజెక్టులు చేస్తున్నారు. కానీ వాటిని సరైన టైంలో పూర్తి చేయకపోవడమే కాదు, ఫ్యాన్స్కి సరైన అప్డేట్స్ ఇవ్వడంలో కూడా విఫలమవుతున్నారు. మరి ఈ విషయంలో నిర్మాణ సంస్థలకి మీదటి నుంచైనా జాగ్రత్త వహిస్తే మంచిది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ రాజాసాబ్ మాత్రమే కాదు, తేజ సజ్జాతో మిరాయ్ అంటూ మరో భారీ ప్రాజెక్ట్ కూడా చేస్తున్నారు. ఈ సినిమా గురించి కూడా అసలు ఎలాంటి అప్డేట్స్ అనేవి రావట్లేదు.